హలో అండి, నమస్తే. Welcome back to my channel Mast Fashion Guru అండి. ప్యూర్లీ హ్యాండ్లూమ్ బనారసి ఒరిజినల్ కడ్డీ జార్జెట్ ఫ్రెష్ మిక్స్ అండి. దీనికి ఫ్రెష్కి పెద్ద వేరియేషన్ ఉండదు, ఆ, అస్సలు వేరియేషన్ ఉండదండి. ఇది కంప్లీట్గా ఫ్రెష్ మిక్స్ అనమాట. చాలా బాగుంటాయండి. ఒక్కొక్క శారీ ఎనిమిది వేల రూపాయల ఫ్రెష్ శారీ అండి. ఖరీదులో మనం చేస్తే ఎంత కాస్ట్ అయితే పడుతుందో, సో మీకు ఆ varieties of sari no misprint, no mistake, no డ్యామేజెస్లో వచ్చినట్టు ఫ్రెష్ మిక్స్ శారీ అండి. కొంచెం రేట్ ఎక్కువే పడుతుంది, కానీ డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి అండి. షేడెడ్ కాంబినేషన్స్ వస్తాయి అండ్ న్యూ వెరైటీ అండి. కంప్లీట్గా ఒరిజినల్ కడ్డీ జార్జెట్ అనమాట. ఈజీగా ఫైవ్ థౌజండ్ దాకా అమ్ముకోవచ్చు అండి ప్రైజింగ్ అయితేని. అండ్ శారీ అయితే చాలా బాగుంటుంది. Red and yellow colour combination అండి. సో మంచి రెడ్, ఆరెంజ్ రెడ్ అంటారు కదా, so orange red colour combination super గా ఉంటుందండి శారీ అయితేను. సైడ్ మనకి టజిల్స్ కూడా వస్తాయి. ఆరెంజ్ రెడ్ అండి, red with yellow colour combination వచ్చింది. ఇదంతా కూడా వీవింగ్ ఏను చూస్తున్నారు కదా, కాంట్రాస్ట్ చిన్న బోర్డర్ వస్తుంది, సింగిల్ పీస్ చాలా బాగుంటుందండి శారీ అయితే. హైలైట్ పీస్ అన్నమాట, highlight of the design. Sari పరంగా, లుక్ పరంగా నెక్స్ట్ లెవెల్ వస్తుంది. చాలా చాలా బాగుందండి. వావ్, సింప్లీ సూపర్ అండి. ఓకే, చూసారు కదా కాంబినేషన్ అయితే. అండ్ బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. లిమిటెడ్ కలెక్షన్ అండి. ఫ్రెష్ మిక్స్ పీస్, ఫ్రెష్ పీస్తో సమానం. ఐటమ్ బాగుంటుంది, ప్రైస్ కూడా అఫోర్డబుల్ అండి. ఫోర్ అండ్ హాఫ్ ఫైవ్ వరకు అమ్మాలండి నేను కూడాను, నేను కొన్న ప్రైస్కి అయితేను. సో అయినా కానీ లో ప్రాఫిట్ లో మార్జిన్ మనకు ఉన్నదంతా కూడా హోల్సేల్ కస్టమర్లు, రీటైల్ కస్టమర్లు, రీసెల్లర్స్ వీళ్ళంతా కాబట్టి మీకు కూడా అమ్ముకునే ఛాన్స్ ఇవ్వాలి కాబట్టి ప్రైజింగ్ అయితే వెరీ అఫోర్డబుల్ అండి. Three triple nine free shipping అయితే వస్తుంది. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ బుక్ చేయండి. రెండుకి రెండు వేలకి రెండు వేల ఐదు వందలకి దొరికే కలెక్షన్ అయితే కాదండి. డ్యామేజ్లు వచ్చిన వెరైటీ కాదు, కంప్లీట్గా ఫ్రెష్ పీస్తో సమానం అండి. కాబట్టి నేను ఫ్రెష్ మిక్స్ అనే వర్డ్ యూస్ చేస్తున్నాను. మంచి బ్లూ కలర్ అండి, హెవీ జాల్ వస్తుంది. సిల్క్ మార్క్ ఆఫ్ ఇండియా ఒక్కటే ఉండండి. నీట్గా ఫినిషింగ్, రోలింగ్స్ అన్నీ చేయించి, శారీ పాలిషింగ్ ఇవన్నీ పెట్టించి ఫినిషింగ్స్ చేయించిన వచ్చిన తర్వాత వచ్చినటువంటి శారీస్ అండి. సో కాబట్టి అఫోర్డబుల్ ప్రైస్, బడ్జెట్ రేంజ్ అండి. మీరు పెట్టుబడికి, సేల్కి అమ్మో ఇది కొన్నాము ఏమవుద్దో, ఇందులో డ్యామేజ్ వచ్చిద్దో ఏమొచ్చిద్దో అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చాలా మంచి శారీ అండి. ప్యూర్లీ బనారసి ఒరిజినల్ కడ్డీ జార్జెట్ శారీస్. ఈ sari price three triple nine. Dark violet blue అయితే వస్తుంది. బ్లౌజ్ పీస్ అయితే ఇది హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుందండి. చాలా బాగుంటుంది item. Reasonable cost, limited price అయితే వచ్చిందండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి వెంటనే. పీస్ హైలైట్ పీస్ అండి. పీస్ చూసారా ఎంత బాగుందో. Yellow and green colour combination వస్తుంది. సూపర్ పీస్ అండి. బా చాలా బాగుంది. ఇందులో డిజైన్ చూస్తే నెక్స్ట్ లెవెల్ ఉందండి. గ్రీన్ విత్ ప్యారెట్ గ్రీన్ అండి. గ్రీన్ విత్ ప్యారెట్ గ్రీన్ అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుందిలేండి శారీ అయితేను. దీంట్లో బర్డ్ డిజైన్ వచ్చింది, ప్యారెట్ డిజైన్ చిన్నది ఒకటి పెద్దది ఒకటి, చిన్నది ఒకటి పెద్దది ఒకటి అండి. సో సూపర్ అంటే సూపర్ ఉంది శారీ అయితేను. సో ఎక్స్ట్రాడినరీ కలర్ అండి. నెక్స్ట్ ఇయర్ మంచి ట్రెండింగ్ కలర్ శారీ అనమాట. చిలకపచ్చ కాంబినేషన్కి డార్క్ గ్రీన్ ఎంత బాగుందో లేండి శారీ అయితే, చాలా బాగుందండి శారీ కలర్ అయితే. ప్యూర్లీ కడ్డీ జార్జెట్ అండి. అండ్ ఇది బ్లౌజ్ పీస్ అన్నమాట. ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. త్రీ త్రిబుల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. పింక్ అండ్ ఆరెంజ్ అండి, బాందేజ్ వెరైటీ. సైడ్ ఇలా మనకి లట్కన్స్ కూడా వచ్చింది. ఒకసారి సైడ్ లట్కన్స్ చూడండి, ఫైవ్ లట్కన్స్ వచ్చాయి. చాలా బాగుందండి. పింక్ విత్ ఆరెంజ్ కాంబినేషన్ తో వస్తుంది. ఎంత ఎక్సలెంట్ ఉందంటే శారీ అంత ఎక్సలెంట్ ఉందన్నమాట. Pink with orange, pink with orange colour combination. మంచి బ్యూటిఫుల్ ఆఫ్ the sari అండి. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా అయితే వస్తుంది. పింక్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో నచ్చితే వెంటనే గ్రాబ్ చేసుకోండి. This is the blouse piece అనమాట. శారీ అయితే చాలా చాలా బాగుందండి, ఎక్స్ట్రాడినరీ పీస్. చూసారుగా, నో డ్యామేజ్ అండి. Pink and orange ever green అనమాట. బ్లౌజ్ పీస్ అయితే ఇది హ్యాండ్ పర్పస్ బోర్డర్ అయితే వచ్చింది. డిజైన్ కానీ శారీ లుక్ కానీ బాగుంటుంది. Three triple nine only. Cream colour అండి. సో చూడండి శారీ ఎంత బాగుందో. ఫ్రెష్ మిక్స్ అండి. దీనికి ఫ్రెష్ కీస్ పెద్ద వేరియేషన్ ఉండదు. సిల్వర్ వీవింగ్తో వస్తుంది. సైడ్ ఇలా మనకి లట్కన్స్, చాలా బాగుంటుందండి. గ్రాండ్గా వస్తుంది శారీ అయితేను, చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా మనకి సర్కిల్ డిజైన్ అండి. సో మంచి dark cream colour combination. Okay, dark cream colour combination అండి. కొండల డిజైన్ లాగా వచ్చింది. రన్నింగ్లో బ్లౌజు రన్నింగ్లో బ్లౌజు బోర్డర్ కాంబినేషన్. ఇది పళ్ళు అండి. పైన కింద రెండు వైపులా కూడా హ్యాంగింగ్స్ టైప్ లట్కన్ అయితే ఇచ్చారు. చాలా బాగుంటుందండి శారీ అయితే. చీజ్ కలర్ అండి, cream with cheese colour combination వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి. ప్యూర్లీ బనారసి హ్యాండ్లూమ్ కడ్డీ georgette sarees, above fifteen plus range variety. Beautiful saree అండి. Only saree price three triple nine కి శారీ అవైలబిలిటీలో ఉందండి. ఫ్రీ షిప్లో కాంబినేషన్ అండి. నెక్స్ట్ లెవెల్ ఉంది పీస్, నెక్స్ట్ లెవెల్ అండి. సైడ్ ఇలా మనకి టజిల్స్ వచ్చింది. రెడ్ విత్ సంపంగి ఎల్లో కాంబినేషన్తో వస్తుంది. అండ్ చాలా బాగుందండి. కాంట్రాస్ట్ కాంబినేషన్స్తో రేర్ అండి. ప్యూర్లీ బనారసి కడ్డీ జార్జెట్స్ అనమాట. Original collection. These are all beautiful collection అండి వెరైటీ అయితేని. సో వెంట వెంటనే బుక్ చేసేసుకోండి. కంప్లీట్గా ఫ్రెష్ మిక్స్ శారీస్ అండి. ఐటమ్ చాలా వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్గానే ఉంటానే ఉంటాయి. అండ్ ఎల్లో ఎల్లో కలర్ అండి. ఇది డిఫరెంట్గా ఉంటుంది. సంపంగి ఎల్లో అండి. ఇది సంపంగి ఎల్లో అంటారు కదా, ఆ కలరు. సో మంచి sari, red with green colour, red with yellow combination. And చిన్న చిన్న బూటీస్, ఇదంతా కూడా వీవింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి శారీ అయితేను. సైడ్ హ్యాంగింగ్స్ అన్నీ వస్తాయి. Three triple nine free shipping. Half white cream colour కి డార్క్ కొంచెం మనకి స్నఫ్ కలర్ అంటారు కదా, ఆ కలర్తో వస్తుందండి. ఇందులో మనకి వైలెట్ కూడా ఉంది. సో మెరూన్ స్నఫ్ ఆ ఆ ఆ కాంబినేషన్తో అనమాట అండి. సో ఆ కాంబినేషన్ వస్తుంది. స్కాలప్ బోర్డర్ అండి, చక్కగా మంచి స్కాలప్ బోర్డర్ అయితే ఇచ్చారు.
క్రాస్డ్ ప్యాటర్న్ అండి. ప్యూర్లీ ఖడ్డీ జార్జెట్. కంపెనీ అయితే బెస్ట్ కంపెనీ అండి. ఒరిజినల్ కలెక్షన్ నీట్గా ఫినిషింగ్ అయ్యి మొత్తం నీట్గా వస్తుంది. హైలైట్ పీస్ అండి, మంచి హైలైట్ పీసు. డిజైన్ పరంగా, శారీ పరంగా బాగుంటుంది. ఇది చూసారు కదా, కంప్లీట్ ఫ్రెష్ మిక్స్ అండి. దీనికి ఫ్రెష్ శారీకి పెద్ద వేరియేషన్ అయితే ఉండదు. ఇది బ్లౌజ్ పీసు. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. హ్యాండ్ పర్పస్ బోర్డర్ అండి. శారీ చూసారు కదా ఎంత బాగుందో. దీంట్లో మీకు వైలెట్ బోర్డర్ కూడా వస్తుందండి. సేమ్ శారీకి మనకి వైలెట్ బోర్డర్, ఇదేమో మెరూన్ కలరు, ఓకేనా? ఇదేమో మెరూన్ కలరు, వైలెట్ బోర్డర్ కూడా ఉంటుంది. సేమ్ శారీ అనమాట. ఎవరికైనా కావాలంటే చెప్పండి, ఫోటో పెడతాను. సో ఇది మెరూన్, బీట్రూట్ మెరూన్ అండి. Three triple nine free shipping. Purely Banarasi khaddi georgette, red అండి. మంచి రెడ్, మామూలు రెడ్ కాదు, మిర్చి రెడ్ ఉంటుంది కదా, సో అట్లాంటి చక్కగా మిర్చి రెడ్. సైడ్ మనకి లట్కన్స్ అయితే వచ్చింది. కొన్న వాళ్ళకి పండగే పండగ అండి, అంత బాగుంటుంది వెరైటీ అయితే. ఈ డిజైన్ మనకి సూపర్ హిట్ డిజైన్ అండి. ఈ డిజైన్ అయితే సూపర్ హిట్ డిజైన్ అండి. డిజైన్ చూసారు కదా, ఎక్స్ట్రాడినరీ ఉంది డిజైన్ అయితే. జరీ కానీ, షైనింగ్ కానీ, డెప్త్ కానీ మీకు ఎక్కడా కూడా తగ్గదండి, అంత బాగుంటుంది వెరైటీ అయితేను. చూసారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అయితే వచ్చింది. సో బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. అండ్ అట్లాగే రన్నింగ్లో మనకి blouse, border, hand purpose border అన్నీ కూడా వస్తాయి. అండ్ ఈ సారీ కాస్ట్ కూడా మనకి చాలా అంటే చాలా తక్కువ పడుతుంది. Three triple nine free shipping with parrot green అనమాట. నిన్న ఈ సారీ పెడితే దగ్గర దగ్గర ఒక వంద మంది అడుగుంటారండి, ఈ మోడల్స్లో ఉన్నాయా, ఈ మోడల్స్లో ఉన్నాయా, ఈ కలర్లో ఉన్నాయా అని. సో సూపర్ రెస్పాన్స్ వచ్చిందండి ఈ కలర్స్కి, ఆరెంజ్ పింక్కి, ఆరెంజ్ రెడ్కి. అండ్ ఈ కాంట్రాస్ట్ కాంబినేషన్స్కి అయితే నెక్స్ట్ లెవెల్స్ ఉన్నారనమాట. అంత బాగుందండి. చిన్న చిన్న బూటీస్ కాంబినేషన్తోని కాంట్రాస్ట్ కాంబినేషన్ వచ్చిందండి. కంప్లీట్లీ ప్యూర్లీ బనారసి ఖడ్డీ జార్జెట్ సారీస్, ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ అండి. కలెక్షన్ పరంగా అయితేను చూసారు కదా ఎంత బాగుందో డిజైన్ అయితే. అండ్ ఇది బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ మనకి blouse and butis, contrast border అంతా కూడా సూపర్ వచ్చిందండి. Three triple nine free shipping. Purple, so purple sari, dark purple అండి. నెక్స్ట్ లెవెల్ ఉంది. డార్క్ పర్పుల్ ఆల్ ఓవర్ జాల్, డార్క్ పర్పుల్ అండి. ఆల్ ఓవర్ జాల్ వస్తుంది. వచ్చినాక రోలింగ్స్, ఐరన్స్ చేయించుకోండి చాలు, సరిపోతుంది, ఇక ఏమీ అవసరం లేదు. మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్తోని శారీ వస్తుందండి. చాలా బాగుంది ఈ శారీ అయితేను. ఫుల్ జాల్ అండి, ఫుల్ జాల్ వస్తుంది. మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్, డార్క్ జాల్ వస్తుంది మనకి. డార్క్ పర్పుల్, మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. పర్పుల్స్ అయితే సూపర్గా ఉంది శారీ అయితేను. అండ్ ఇది బ్లౌజ్, ఇదండి బ్లౌజ్ అయితేను. సో బ్లౌజ్ ఇది, బూటా వీవింగ్స్ అన్నీ కూడా వస్తాయి. అండ్ ఈ సారీ ప్రైస్ కూడా అంతే, three triple nine free shipping. సరే అండి, ఎంత బాగుందోనండి. ఇది బీట్రూట్ మెరూన్ రెడ్ అంటారు కదా, ఆ కలర్ అన్నమాట. అసలు కనకాంబరం కలర్ వచ్చింది. కాంట్రాస్ట్ పళ్ళు, సైడ్ ఇలా మనకి లట్కన్స్ వచ్చినాయి అండి. సైడ్ చక్కగా మంచి లట్కన్స్ అయితే వచ్చింది. చీర అయితే అబ్బా ఎంత బాగుందంటే అంత బాగుందండి. సో రెండు వైపులా కూడా ఇంత నీట్గా బ్రహ్మాండంగా ఫినిషింగ్స్ అన్నీ కూడా చేయించి, లట్కన్స్ గిట్కన్స్ మొత్తం వేయించి మీకు ఫ్రెష్ పీస్ అండి. ఓకే, ఫ్రెష్ పీసు. కలర్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. కలర్ కానీ కాంబినేషన్ కానీ సూపర్ వచ్చింది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందిలేండి శారీ పరంగా అయితేని. ప్యూర్లీ బనారసి కడ్డీ జార్జెట్ శారీ అండి, చాలా బాగుంది ఈ శారీ అయితేను. సో బ్లౌజ్ ఈ విధంగా అయితే వస్తుందండి. బ్లౌజ్ పీస్ ఇది, హ్యాండ్ పర్పస్ బోర్డర్ అయితే వచ్చింది. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా మీకు చాలా తక్కువ పడుతుంది, only for the pricing of three triple nine free shipping. And final piece అండి. వా చూసారా, వైలెట్కి పింక్ సైడ్ ఇలా మనకి లట్కన్స్ అండి. వైలెట్కి పింక్ కాంబినేషన్, ఆ పింక్ కూడా బేబీ పింక్ అండి. ఇట్లా ఈ విధంగా కాంట్రాస్ట్ వచ్చింది. ఏదైనా ఉందా అసలు, నెక్స్ట్ లెవెల్ ఉందండి. చాలా బాగుంది శారీ అయితేను. సో మంచి స్కాలప్ వచ్చేసిందండి, ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్. మంచి వైలెట్కి వైలెట్కి డార్క్ పింక్ కాంట్రాస్ట్ బోర్డర్ కాంబినేషన్తో వచ్చిందండి. ఇదండి శారీ అయితేను, చాలా చాలా బాగుంది ఈ శారీ వెరైటీ కూడాను. బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ ప్రైస్ కూడా మీకు చాలా తక్కువ, only for the pricing of pink colour combination, hand purpose border వస్తుందండి. ఈ శారీ ప్రైస్ కూడా మీకు అంతే, ఫోర్ అండ్ హాఫ్, నాలుగు వేల ఐదు వందలు పడుతుంది, ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు take a screenshot and please వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.